వామ్మో, ఓరి నాయనో, ఓరి దేవుడా, ఇన్నేళ్ళుగా కనపడ్డ మన పరాన్న జీవి, వింత జీవి అయిన రామ్ గోపాల్ వర్మ జీ మారిపోయాడా కుంపతీసి? ఏదో నాకెందుకో మారిపోయాడు అనిపిస్తుంది అయ్యా ఈ మధ్యన. ఓ నిన్నగాక మొన్ననే సత్య చిత్రాన్ని రిలీజ్ చేశారు. ఆ టైంలో ఈ సినిమాను ఆయన చూడడం వల్ల ఆయనకు దాని పాత జ్ఞాపకాలు ఏవో గుర్తొచ్చినట్టున్నాయి. కరెక్ట్గా ఇరవై ఏడు సంవత్సరాల క్రితం సత్య సినిమా వచ్చింది. ఆ సినిమా చూసినప్పుడు ఆయన కళ్ళలో కన్నీళ్ళు వచ్చాయంట. ఎందుకు వచ్చాయో ఏంది అనేది దాని గురించి ట్విట్టర్ వేదికగా తన యొక్క మనసులోని మాటను చెప్పుకున్నాడు. చాలా తప్పు చేశాను నేను, ఒకప్పుడు లాంటి సినిమాలు నేను ఎందుకు తీయలేకపోయాను అంటే సత్య, రంగీలా లాంటి మంచి మంచి సినిమాలు తీసిన నేను ఎందుకు ఇలా అసభ్యకరమైనటువంటి సన్నివేశాలతో అర్థం పర్థం లేని సినిమాలు చేశాను అని చెప్పేసి తనలోని బాధను చెప్పుకున్నాడు. దానికి తోడు ఎందుకు నేను పరిశ్రమ నాకు ఇన్ని మంచి అవకాశాలు ఇచ్చినా కూడా నేను ఎందుకు ఉపయోగించుకోలేకపోయాను, సరే నేను చేసిన తప్పులను ఎలాగో సర్దిద్దుకోలేను, కానీ ఇక్కడి నుంచైనా సరే నా నుంచి మంచి సినిమాలు తీస్తానని చెప్పేసి మా నా పరాన్న జీవి అయినటువంటి రామ్ గోపాల్ వర్మ జీ గారు మంచి సినిమాలు తీస్తా అంటున్నాడు. నిజంగా రామ్ గోపాల్ వర్మ గారు మంచి సినిమాలు కానీ తీస్తే ఆయన లాంటి కంటెంట్ ఉన్న స్టోరీస్ అప్పట్లోనే వచ్చాయి. సినిమాలు ఎలా తీయాలో చెప్పింది ఆయన. కానీ ఆయన కాడ నుంచి ఇంత మంచి భావోద్వేగమైనటువంటి మాటలు వస్తాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. ఈ మాటలు కూడా ఆయన నోటిలో నుంచి నిజాయితీగానే వచ్చాయని అనుకుంటున్నాం. మరి రాబోయే ఇటువంటి సినిమాలు రామ్ గోపాల్ వర్మ మార్క్ కనబడబోతుందా? మరి సత్య సినిమా రీరిలీజ్ చూసినటువంటి రామ్ గోపాల్ వర్మ జీవి ఆయన ఈ జీవితకాలం నిలబడే మాటలకు ఆయన చెప్పిన ప్రామిస్ మాటలు నిలబడతాయా లేదా చూడాలి అంటే నెక్స్ట్ సినిమా కోసం వెయిట్ చేయాల్సిందే సోదరులారా. మరి రామ్ గోపాల్ వర్మ సినిమాలు ఎలా ఉంటాయో తెలుసుగా. ఒక్కసారి శివ గుర్తు తెచ్చుకోండి, ఒక్కసారి సత్య గుర్తు తెచ్చుకోండి, ఒక్కసారి రంగీలా గుర్తు తెచ్చుకోండి.
రామ్ గోపాల వర్మ అభిమానులకు పిచ్చి కాదు, అంతకంటే పిచ్చి ఉంటుంది. ఆయనలానే బ్రతకాలి, ఆయనలానే జీవించాలి ఒక్కసారైనా అని ప్రతి ఒక్కరికి ఉంటుంటుంది. మరి ఈసారి ఈయన రాసినటువంటి భావోద్వేగ ట్విట్టర్కు సాలిడ్ జవాబే వచ్చేలా ఉంది. మరి కాసుకోండి డైరెక్టర్స్, మీకు ముందర ఈసారి Ram Gopal Varma solid content cinema తీయబోతున్నాడు. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే.